అత్యంత వైభవంగా శ్రీ అమ్మవారి తెప్పోత్సవం హంసవాహనంపై భక్తులకు భక్తులకు దర్శనమిచ్చిన కనకదుర్గమ్మవారు పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కుముదవల్లి గ్రామంలో శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ అమ్మవారు దసరా మహోత్సవ వేడుకలను పురస్కరించుకుని ముగింపు ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు హంసవాహనంపై తెప్పోత్సవం అత్యంత కన్నుల పండుగగా జరిగింది ఈ సందర్భంగా భక్తులకు అంశవాహనంపై శ్రీ అమ్మవారు దర్శనమిచ్చారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించారు बायाला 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 बा

నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి